అనిపిస్తుంది ఇక్కడ బాబా దర్శనం?
నేను యాక్చువల్లీ మహారాష్ట్ర నుంచి బిలాంగ్ చేస్తా అండి.
హ్మ్.
నేను చంద్రపూర్ బల్లార్ష అంటారు, అక్కడి నుంచి. అంటే మా మహారాష్ట్ర భూమిని సంతాంచి భూమి అంటారు మరాఠీలో.
హ్మ్.
అంటే it's a place of Sant saints. So Dnyaneshwar Maharaj, Saibaba, Eknath Maharaj, Tukaram, these are all saints, they belong from Maharashtra.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు సాయిబాబా గురించి నైన్టీన్ ఎయిటీ నుంచి తెలుసు.
హ్మ్.
అండ్ అప్పటి నుంచి నేను సాయిబాబా భక్తురాలు. తెలిసి తెలియని వయసులో లాంగ్ బుక్స్ ఉంటాయి కదా, దాని వెనుక సాయిరామ్ అని రాసుకునేదాన్ని.
అవును.
అప్పుడు ఇట్లా సాయి కొట్టి ఉంటుంది, ఇది లేదు.
అవును. బుక్స్ ఉండేవి.
చిన్నప్పటి నుంచి ఉండేది, కానీ అప్పుడు మేమున్న ప్లేస్ టౌన్ కదా, అక్కడ దొరకలేదు, అడగాలని తెలియలేదు.
హ్మ్.
కానీ బుక్లో వెనుక సాయిరామ్ సాయిరామ్ అని రాసుకునేది నేను చిన్నప్పుడు.
హ్మ్.
నా ఒక అదృష్టం, నేను ఎవరింట్లో పడ్డానో మా అత్తమ్మ కూడా సాయిరామ్ భ సాయి భక్తురాలే.
ఆ!
ఇది ఒకటి. ఇంకొకటి ఏంటంటే సాయిబాబా చరిత్ర చదువుడు కానీ ఇది కానీ మేము చాలా ఫ్రీక్వెంట్గా చేస్తుంటాము.
హ్మ్.
ఏదైనా కోరిక ఉంటే మొక్కుకొని అది కంప్లీట్ అవుతుంది, అది మాత్రం విశ్వాసం.
హ్మ్.
అంటే అత్తమ్మ అన్నట్టు పలుకు పిలిస్తే పలుకుతారు. నాకు తెలుగు అంత సరిగా రాదు, పిలిస్తే పలుకుతారు ఆయన.
హ్మ్. హ్మ్.
ఆయన జీవితం ఎట్లా అంటే ఫకీర్ ఆయన. ఇప్పుడు ఆయనకు అందరు చఢావా, సింహాసనాలు, బంగారాలు, ఆయనకు దేని మీద ఆశ లేదు. అది ఒక వ్యక్తి తన కోరిక కంప్లీట్ అయినాక ఇస్తా అని కానిక వేస్తున్నాడు. కానీ బాబా ఏమి అడగడు, బాబాకి ఏమి వద్దు. ఆయన చరిత్ర చదివితే ఆయన ఫకీరుడు, ఆయన అన్నీ ఇచ్చాడు, ఆయనకి ఇచ్చుడే తెలుసు.
సో, ఇంత అవును. ఇచ్చుడే తెలుసు. చాలా నిర్మలంగా ఉండే బాబా పైన ఇట్లాంటి కమెంట్స్ వింటుంటే ఏమనిపిస్తుంది?
అదే దీని గురించి నేను ఎక్కువ కమెంట్ చేయలేను. అది ఒక్కొక్కళ్ళ అదే పర్సెప్షన్, ఒక్కొక్కళ్ళ దృష్టికోణం చూడడానికి.
అంటే ఒక పబ్ల పబ్లిక్ డొమైన్‌లో ఇట్లాంటివి వింటే కదా!
ఇట్లా అనకూడదు.
ఇబ్బంది అనిపియదా?
అను ఇప్పుడు ఏ సంతైనా ఏ దేవుడైనా ఎవరైనా తన మీద నింద చేస్తే, మంచి వ్యక్తి అయినా తన మీద నింద చేస్తే వాళ్ళకు పాడు కావాలని ఎప్పుడు కోరుకోడు. అప్పుడే తను మంచివాడవుతాడు. వేరే వాళ్ళ వల్లే మనం కొట్లాడితే దాంట్లో మనలోని వాళ్ళలో తేడా ఉండదు.
హ్మ్.
అది నమ్మితే అనుభవం చేయచ్చు.
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నమ్ముడు నేర్చుకోండి.
హ్మ్.
When you can experience, when you have a faith, so have a faith in him.
హ్మ్.
ఆయనకు చేసే ఆ శ్రద్ధతోటి ఆయన చేసి చూడండి, రాకుంటే అన్నాడు.
అలాంటివి అన్న వాళ్ళ దగ్గర మనం నిలబడకూడదు వినకూడదు.
సో it's ఓకే, అది వాళ్ళ ఒక ఒపీనియన్.
హ్మ్. హర్టింగ్ అనిపిస్తదా అట్లాంటి కామెంట్స్?
ఈ జ కాదు హర్టింగ్ అనిపిస్తుంది, కానీ ఎన్నో ఎంతుంటాయి మనం చుట్టుపక్కల ఎన్నో హర్ట్ అయ్యే వస్తువులు అవుతున్నాయి, థింగ్స్ అవుతున్నాయి, ఇన్సిడెంట్స్ అవుతున్నాయి. What we can do, we can't. మనం అందరితోటి పోయి కొట్లాడలేము అందరితోటి. అది వాళ్ళు వాళ్ళ వాళ్ళకే సద్బుద్ధిని ఇస్తాడు దేవుడు అనేసి, వాళ్ళకే సద్బుద్ధి ఇస్తాడు.
హ్మ్.
సరే, అది ఆమె ఒక పర్సెప్షన్, ఆమెకు తెలియలే. నేనైతే ఈ వీడియో చూడలే, నాకు తెలియదు.
హ్మ్.
నేను ఎందుకంటే తెలుగు ఎక్కువ చూడను, I'm not from this place అని నాకు ఎక్కువ అది
హ్మ్. Even she ah, talk about Maharashtra.
Baba is only the part of Maharashtra, not at all all అని.
No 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 అట్లా ఏ దేవుడు. ఇప్పుడు నేను ఇంకొక దృష్టాంతం చెప్తా. సాయిబాబా పోతిలో శ్యామ అని ఒక ఆయన చాలా క్లోజ్ భక్తుడు గయాగ ప్రాశి కాశీ ప్రయాగ గయా యాత్రలు చేస్తా అని సాయిబాబా దగ్గర పర్మిషన్ తీసుకొని వెళ్ళేవాళ్ళు ఎవరైనా అప్పుడు ఆయన ఉన్నప్పుడు. అదే పోయిరా శ్యామ, నువ్వు పోయిరా, నా ఇంత భక్తి చేసావు, ఈ కాశీ గయా యాత్ర చేసుకోరా అని ఆయన పోయినాడు. బాబా పోతిలో కూడా ఉండేది.
హ్మ్.
అయితే ఆయన ఎక్కడ పోయినా ఆయన పోయే ముందు బాబా ఫోటో ఉన్నది.
హ్మ్.
ఆ కాలంలో గాయా ప్రాషిక్ దాకా బాబా పోయినారు. ఇప్పుడైతే world wide, throughout the world, అమెరికాకు నేను అమెరికాకు మొన్న పోయి వచ్చాను.
హ్మ్.
అక్కడ బాబా గుడ్లు, అక్కడ బాబా భక్తులు, అక్కడ బాబా నామస్మరణం. ఎంతటా మనం ఏదో ఆపుతాము మంచితనానికి, ఎవరినో ఆపుతామంటే ఆపలేరు.
ఆ ప్రయత్నం వేస్ట్.
ఏ వేస్ట్ అది. అది ఆయన ఆయనకు ప్రూవ్ చేసే అవసరం లేదు.
వాళ్ళ కర్మ ప్రారబ్ధం.
మనం ఆయన మీద భక్తి శ్రద్ధలతోటి కోరుకో ప్రే ప్రార్థన చేసి మన ఈ సంసారం నుంచి మనకు తరించాలి అంటే ఆయన శరణాగతి తీసుకుంటే ఆయన చేస్తాడు. చేయని వాళ్ళని కూడా చేస్తాడు, చేసేటాళ్ళని కూడా చేస్తాడు. ఆయన సంతుడు, ఆయనకి ఇవన్నిటినీ పరే ఉన్నాడు. He is above of all these things. ఆయనకు ఎవరో ప్రే చేయాలని అనుకోలే, ఆయనకు ఎవరో కానిక వేయాలని అనుకోలే, ఆయన అందరికీ మంచి చేస్తాడు. అదే ఒక సంత్, ఒక ఒక మంచి మనిషి ఒక ఇది.
You treat a Baba uh, temple as a temple or mosque?
No, I treat temple it's నా శ్రద్ధ అది. నేను అందుకోసం ఏమన్నా perception.
Someone says, someone says in the public domain that is a completely mosque. The who are the Hindus who are going to prayer, they are very nonsense and the mental.
No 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 that's not true.
Hmm.
That is their perception. అది వాళ్ళ ఒక ఆలోచన కావచ్చు. మనం ఒక ఆలోచనను కంట్రోల్ చేయలేము. అది వాళ్ళ ఒక ఇది.
They are in the mental stability.
We are no I don't I అని I don't come I don't want to comment on that part. See, మీరు బాబా గురించి అడిగారు, నేను చెప్పగలుగుతాను. ఎవరు ఏం మాట్లాడతారు, ఏం ఆలోచిస్తారు, దాని మీద నా కంట్రోల్ లేదు. Even I don't want to control, right?
Hmm.
ప్రతి ఒక్క వ్యక్తికి ప్రతి ఒక్క వ్యాక్ వ్యక్తిత్వం చేసేది Definitely.
It feels hurting to you as a devotee.
అందుకోసం వినను.
Hmm.
నేనైతే ఈ మాట మీ దగ్గర నుంచి వింటున్నాను, నేను ఈ మాట వినలేదు. విన్నా కూడా I will ignore it.
Hmm. Because it hurts you more.
మనకు ఇష్టంగానే మన పని ఎందుకు చేయాలి? We should come. I'm art of living student అండి. I believe in Sri Sri Ravishankar. I'm the follower of him since fifteen years.
Hmm.
What then if I don't practice this, what is the meaning of doing Sudarshan Kriya or following Ravishankar Guruji? See, I don't uh, go to the place where I don't like or the negativity is there or, or which is hurting me. I don't go there. That's my view of uh, approach of life towards life.